బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పోచారం సార్ స్వగృహంలో ఈరోజు యువ నాయకులు, డైనమిక్ లీడర్, రాజకీయ యువ కిషోరం, గౌరవనీయులు మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ Reddy జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జన్మదినం సందర్భంగా ఏరియా హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
పోచారం భాస్కర్ Reddy మాజీ డిసిసిబి అధ్యక్షుల గారి యొక్క జన్మదినం సందర్భంగా బాగ్వాన్ యూనియన్ తరఫున, బాగ్వాన్ బిరాదారి తరఫున కాసిం గారి నాయకత్వంలో రోగులకు ఏరియా ఆసుపత్రిలో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆ భగవంతుడిని కోరుకునేది ఒకటే, పోచారం భాస్కర్ Reddy గారు ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతూ ప్రజాసేవలో ఇంకా ముందుండి ప్రజలకు సేవ చేయ భాగ్యం ఆ భగవంతుడు ఆయన కలిగించాలని, వారు వారి కుటుంబము ఆరోగ్యవంతంగా ఉండి ప్రజలకు సేవ చేస్తూ మా యొక్క ప్రజల యొక్క సేవలను, వాళ్ళు అందిస్తున్న సేవలను ప్రజలందరూ ఆస్వాదించాలని, వారికి భగవంతుడు ఇంకా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మా బాగ్వాన్ బిరాదరి యూనియన్ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.
ఈరోజు బాన్సువాడ యువ నాయకులు పోచారం భాస్కర్ Reddy గారి జన్మదినం సందర్భంగా విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన యువ నాయకులు పోచారం భాస్కర్ Reddy గారు పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా పార్టీ ఆఫీస్లో జరపడం జరిగింది. అలాగే మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజలకు మరింత సేవ చేయాలని, భాస్కర్ Reddy గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా బాన్సువాడ నియోజకవర్గం నుంచి కోరుతున్నాం.